సాగర్ ఆయకట్టు ఈ ఇదేమో విద్యుత్తులో జరిగే నష్టం చెప్తున్నారు రెండోది సాగర్ ఆయకట్టు విషయంలో కూడా మీకు చెప్పాను ఎందుకంటే ఏమైతే వాళ్లకు కోతిరెడ్డి పార్ ద్వారా వాళ్ళు ఎక్కువ నీళ్ళు అక్కడనే శ్రీశైలం నుంచి తీసుకుపోతారు కదా ఎన్ బ్లాక్ అలాట్మెంట్ మన దగ్గర ఉన్న సిస్టమ్ ఏంటి బచావత్ ఇచ్చినటువంటి అవార్డు ప్రాజెక్ట్ వైజ్ అలకేషన్ లేదు స్టేట్ వైజ్ ఎన్ బ్లాక్ అలాట్మెంట్ ఉంది వాళ్ళు ఈ మధ్య ఏం చేస్తుండ్రు కృష్ణా డెల్టాకు గోదావరి పట్టిసీమ లిఫ్ట్ పెట్టుకొని కృష్ణా నది జలాల అవసరం లేకుండా ఇటు పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు తీసుకుపోయి కృష్ణా గల్ టాక్ నీళ్లు బాధించుకుంటున్నారు రేపు ఏం చేస్తారు వాళ్ళు బ్లాక్ లో శ్రీశైలం నుంచి అటు పాటు ద్వారా నీళ్లు తీసుకపోతే నీకు హైడల్ జనరేషన్ ఎట్ శ్రీశైలం నష్టపోతావు హైడల్ జనరేషన్ ఎట్ సాగర్ నష్టపోతావు అన్నిటికంటే ముఖ్యంగా సాగర్ ఆయకట్టుకు నీళ్ళు ఉండే కదా నువ్వు పోతిరెడ్డిపాడు ద్వారా నువ్వు కావలసిన నీళ్లు ఆంధ్రప్రదేశ్కు కేటాయించినటువంటి నీళ్ళ నుంచి వాళ్ళకు శ్రీశైలం నుంచే తీసుకపోతే రేపు నాగార్జున సాగర్ ఎడమ కాలువకు ఆయకట్టు కూడా నీళ్లు లేకుండా అయ్యే ప్రమాదం ఉన్నది ఉన్న ఆయకట్టు కూడా దెబ్బతినే ప్రమాదం ఉన్నది అందువల్ల వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొనాలే మన రాష్ట్రం యొక్క హక్కులను కాపాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా నంబర్ త్రీ డ్రింకింగ్ వాటర్ రేపు నీళ్ళే రాలేదనుకోండి నీ పాలేరులో ఖమ్మం డ్రింకింగ్ వాటర్ ఉన్నది నీ సాగర్లో నల్గొండ హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ ఉన్నది మీ శ్రీశైలంలో మహబూబ్ నగర్ జిల్లా డ్రింకింగ్ వాటర్ ఉంది మిషన్ భగీరథ ద్వారా అదే అదేవిధంగా కృష్ణ ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ద్వారా హైదరాబాద్ డ్రింకింగ్ వాటర్ ను మనం ఇచ్చుకుంటున్నాం ఇప్పుడే ఇలా తెలంగాణలో హైదరాబాద్ లో మంచి నీళ్ళ కష్టాలు లేకుండా కదా ఇక ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వగలుగుతున్నాం కావాల్సినంత నీళ్లు ఇవ్వగలుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం రేపు దీన్ని మీరు నిలబెట్టలేకపోతే రేపు త్రాగునీటి అవసరాలకు కూడా ఇబ్బంది వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది నాలుగోది ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ నేను ఇందాక చెప్పినట్టు పాలమూరు ఎత్తిపోతల పథకము దిండి ఎత్తిపోతల పథకము ఎస్ఎల్బిసి సొరంగం ఎస్ఎల్బిసి ప్రాజెక్టు ఇవన్నీ కూడా రేపు ఏమైందంటే నీకు కేఆర్ఎంబి అనుమతి లేదు నీకు సిడబ్ల్యూసి లేదు నీ అపెక్స్ కమిటీ అనుమతి లేదని కొండీలు పెట్టి క్వరీస్ పెట్టి ఆ ప్రాజెక్టు పురోగతి దెబ్బతిని రేపు మనకు మనమే మెడకు ఉర్తాడు పిగించుకున్నట్టు అంటే ఇది తెలంగాణ ప్రయోజనాలకు ఆత్మహత్య సదృశ్యం దీన్ని మర్చిపోతున్నారు వీళ్ళు అసలు అసలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టిందా లేదా అధికారులే పోయి సంతకాలు పెట్టి వచ్చిందా దానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉందా లేదా నాకు పత్రికలు అయితే సంతకాలు పెట్టేసి వారం లోపల పోతున్నది ప్రాజెక్ట్ అని చెప్పి అన్ని పత్రికలు పతాక శిర్షణ వార్తలు వస్తా ఉన్నాయి జగన్ విజయం అంటున్నారు ఆంధ్రప్రదేశ్ కు లాభమైంది అంటున్నారు తెలంగాణకు నష్టమైంది అంటున్నారు కరెంటు లేకుండా పోతుందని వస్తుంటే కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదా అనిపిస్తా ఉంది నాకు